నేనే, నేను తప్ప రెండవది లేదు.
అంతే. అంతే.
ఎటు చూసినా నేనే అయినప్పుడు, ఏం మాట్లాడినా నేనే మాట్లాడినప్పుడు, ఏ పనులైనా నేనే చేసినప్పుడు, నేనే అంటే ఆత్మ ద్వారానే సాధ్యం. శవానికి కుదరదు కదా, మనలో చైతన్యం ఉంది కాబట్టి ఆ చైతన్యం ద్వారానే ఇంద్రియాలు పనిచేస్తాయి. ఆఖరి శ్వాస వరకు కూడా అనంత చైతన్యంగా ఉంటే మన గోల్. అప్పుడే మనం మరలా జన్మకరం, మరలా జన్మకరాని జన్మ మానవ జన్మ ఈ జన్మలోనే కుదురుతుంది, మిగిలినట్లు కుదరదు. ఈ జన్మకే కుదురుతుంది, మిగిలిన జన్మలో కుదరదు. స్వర్గానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వెళ్ళాలి, మనకి ఇంకా ఏమీ లేదు, మరలా జన్మ ఎత్తక్కలేదు, అవన్నీ అయిపోయవచ్చు. ఇది ఆఖరి జన్మ, ఇది ఆఖరి జన్మ. ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు. అన్నీ నేనే, సర్వం నేనే, సకలం నేనే, అండ పిండ బ్రహ్మాండంతో నేను, నేను లేని చోటే లేదు.
బ్రహ్మానందం.